జయ శ్రీమన్నారాయణ. అయితే మనము ఈ రోజు ఉన్నటువంటి సమాజం దాని ప్రకారంగా చూసుకున్నట్టయితే కనుక ఈ రోజుల్లో ఒక మనిషిని ఇంకో మనిషి దగ్గర చేసుకోవడానికి అయితే చాలా రకాల విద్యలు ఉన్నాయి, చాలామంది గురువులు ఉన్నారు. ఈ రోజుల్లో డబ్బులు ఇస్తే ఏదైనా సరే మన వద్దకే వస్తుంది అన్నట్టుగా ఎవరైనా ఏ టాలీవుడ్ అయినా బాలీవుడ్ అయినా లేదా ఇంకే వుడ్ అయినా హీరోయిన్ అయినా మన దగ్గరికి వచ్చేస్తుంది, డబ్బు ఉంటే చాలు. ఒకప్పుడు పొలుకుబడి ఉండాలి, ఇప్పుడు డబ్బు ఉండాలి. ఆ డబ్బు ఉంటే ఎలా వస్తుంది? బెదిరించేటువంటి తత్వం ఒకటి అయితే, ఏమి చేయకుండా నా చేతికి మట్టి అంటకుండా తెచ్చుకునే తత్వం కూడా ఒకటి ఉంటుంది. అదే వశీకరణం, చేతబడి, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, అలానే యక్షిని విద్యలు, బాగల్ముఖి విద్యలు, మందు పెట్టడము, ఇంకా చాలా రకాల కాలాజాదు, ఇంకా ఇందులో చెప్పుకుంటూ పోతే చాలా రకాల విద్యలు ఉన్నాయి. ఏ ద్వారా వెళ్ళినా కూడా మనకి వారిని వశపరుచుకోవచ్చు అనేటువంటి క్రియలు చేసేటువంటి గురువులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆశ చూసి వెళ్ళాలి. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కనుక, మీకు అది చేయించబడింది, దానివలన మీకు ఇబ్బంది పడుతున్నారు, జీవితంలో ముందుకు రాలేకపోతున్నారు, ఎదగలేకపోతున్నారు, ఏం చేయాలి అని ఆందోళన చెందుతున్నారా? భార్య బిడ్డల్ని వదిలిపెట్టారా? మీ భర్తను వదిలిపెట్టి తిరుగుతూ ఉన్నారా? అలానే మీకు ఏదన్నా ఇబ్బందులు ఉంటున్నాయా? ఏ చేసినా ముందుకు వెళ్ళలేకపోతుందా? మీ మీద చెడు జరుగుతుందని అర్థం కదా, అది తీయించుకోవాలి మీరు. ఆ చెడు ఖచ్చితంగా మీకు అవుతుంది. ఆ చెడు తీయించడానికి ఒక్కొక్కరికి నచ్చినటువంటి ఒక్కొక్కరు విధంగా ఉంటుంది. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయటం, ఒక్కొక్కరు దర్గాల వైపు దర్గా దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఉండేటువంటి విధానంలో పూజలు చేయటం, మరొకప్పుడు సిక్కు ఆలయాలకు వెళ్ళేసి అక్కడ విధానంలో చేసుకోవటం, మరొకటి దత్తాత్రేయ స్వామివారి నామం అర్చన, అలానే దత్తాత్రేయ స్వామివారి ఆలయంలో ప్రదక్షిణ చేయటం, అలానే కొన్ని రకాల ఆలయాల్లోకి ప్రదక్షిణ చేసుకోవడం, పూజలు చేసుకోవడం, హోమాలు చేసుకోవడం, యజ్ఞాలు చేసుకోవడం లాంటివి చేసేటువంటి క్రియలో కొన్ని రకాలుగా పూర్తిగా తొలగదు, కొన్ని రకాల ఇబ్బందులు అనేది తొలగిపోతాయి. మీకు మీకు ఉన్నటువంటి సమీప దూరంలో ఎక్కడైతే గురువు గారు ఉన్నారో అక్కడికి వెళ్తే ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. మనకి చెడు జరిగింది, దాన్ని చెడుతోనే తీయాలి, మంచితో చేస్తా అంటే అవ్వదు. దేవుడు మనకి పాజిటివ్ ఇస్తాడు, మనలో ఉన్నటువంటి చెడుని తీయడు. ఎంత చెడున్నా చెడు అలానే ఉంటుంది, కానీ కొంతమేర పాజిటివ్ మాత్రం ఇవ్వగలుగుతారు ఏ దేవుడైనా సరే, ఏ గురువైనా సరే. కానీ ఉన్నటువంటి గురువుల్లో వారు నేర్చుకున్న విద్య ప్రకారంగా, వారు నేర్చుకున్నటువంటి క్రియల ప్రకారంగా మీ సమస్యని తీర్చగలటువంటి వారికి కొన్ని రకాల విద్యలు క్రియలు వచ్చిన గురువులు మీ సమీప దూరంలో అంటే మీ అదృష్టం. ఇలాగ మనకి లక్షణాలు అవలక్షణాలు ఏమైనా మీలో ఉంటే, అది చేయించబడింది, నిద్ర పట్టట్లేదు నాకు, చికాకు చిరాకు ఆందోళన ఉన్నాయి, ఇలా చాలా రకాల పనులు అవ్వట్లేదు, డబ్బులు అప్పులు పాలైనాను, ఇల్లు లేదు, వాకి లేదు, పెళ్లి లేదు, ఏమి లేదు, పెటాకులు లేవు, ఏం అవ్వట్లేదు నాకు, ఎంత చేసినా ముందుకు అవ్వట్లా, ఎవరికైనా చూపిస్తే జాతకం బాగుంది అంటున్నారు, ఇలాంటివి ఏమైనా ఉంటే మీ సమీప దూరంలో గురువు ఉంటే కనుక అక్కడికి వెళితే మీకు ఏదైనా మందు పెట్టి ఉంటే వారు కొన్ని చెట్టు క్రియల ద్వారా మందుని కక్కిస్తారు. ఒకవేళ మీరు ఇంట్లోనే చేసుకోవాలనుకుంటే కనుక మీకు ఊడుగ చెట్టు అని ఉంటుంది. ఊడుగ చెట్టు ఊడుగ చెట్టుని తీసి ఆ బెరడుని నీడలో ఎండపెట్టి దాన్ని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్లో మనకి సునామునాకు అని ఉంటుంది. ఆ సునామునాకు తీసుకొచ్చుకొని ఊడుగ చెట్టు పౌడర్ వంద గ్రాములు, సునాముని ఒక ఇరవై గ్రాములు వేసుకొని అది భద్రపరుచుకుంటే ఆ ఒక యాభై గ్రాముల సుమారు పౌడర్ని ఒక గ్లాసులో పోసి మనము పచ్చి పాలు ఒక అర లీటరు దాంట్లో కలిపి మనకి బూస్ట్లో కలపాలి. ఆ కలిపినటువంటి మిశ్రమాన్ని మనము నిద్ర లేవగానే బ్రష్ చేసుకొని, మరి ఏ ఘన పదార్థము స్వీకరించరాదు, బ్రష్ చేసుకొని ఆ ఒక లేహ్యాన్ని మనము స్వీకరించాలి, తాగాలి. తాగిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు వాకింగ్ చేయాలి. చేసిన ఎమ్మటి ఆ ఇరవై నిమిషాలు వాకింగ్ చేసిన తర్వాత ఒక ఎనిమిది గ్లాసులు, ఒక అర లీటర్ గ్లాసులు, ఒక ఆరు నుంచి ఎనిమిది గ్లాసులు హాట్ వాటర్, మీరు తాగగలిగినటువంటి హీట్లో ఉన్నటువంటి వాటర్ని కనుక మీరు సేవించగలిగితే ఆ తర్వాత మీకు ఒక పది నిమిషాల తనంతరం వాంతి అనేది అవుతుంది. ఆ వాంతి అయినప్పుడు మీకు పెట్టినటువంటి మందు ఏదైతే ఉందో ఆ మందు కూడా బయటికి వస్తుంది. ఇది మీరు ఒక నెల మాసంలో రెండు సార్లు చేయొచ్చు. షుగర్, బీపీ ఉన్న వారైతే చేయకూడదు. వేరే ఇంకేదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఖచ్చితంగా గురువుని సందర్శించాల్సిందే, సంప్రదించాల్సిందే. ఆ తర్వాత మీకు బాగుంది అంతా ఇలాంటి చికాకులు ఉన్నాయి అంటే కనుక ఈ పౌడర్ మీకు దొరకటం మీ అదృష్టం. లేదు అంటే మాలాంటి గురువుల దగ్గర అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. అయితే మీరు దీన్ని వాంతి చేసుకున్నట్టయితే మీలో ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలున్నా, అలానే ప్రకృతి నుంచి దోషాలున్నా, పూర్వీకుల శాపాలున్నా కాకుండా మీ మీద ఏదైనా చెడు జరిగిందా, మీ మీద ఏదైనా క్రియ చేశారా, అలాంటి అవనమ్మకం మీకుందా, మీ మీద డౌట్ ఉందా, ఎందుకు పనులు అవ్వట్లేదు నా నమ్మకం ఉందా, అలాంటప్పుడు మీరు ఏదైనా గురువుని సందర్శించండి. లేదంటే మీకు ఈ పౌడర్ దొరికిందంటే కనుక పౌడర్ తెచ్చుకొని నేను చెప్పినటువంటి విధానంలో కలుపుకొని మీరు తాగితే కనుక వాంతి అవుతుంది. ఆ వాంతిలో మీకు పెట్టినటువంటి పౌడర్ మందు ఏదైతే ఉందో అది వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీకు ఇలాంటి పూజలు కావచ్చు, హోమాలు కావచ్చు, యజ్ఞాలు కావచ్చు, యాగాలు కావచ్చు, తపాలు కావచ్చు, జపాలు కావచ్చు, ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా చేసుకుంటే మీకు పాజిటివ్ అవుతుంది. అప్పటి వరకు కూడా మీకు పాజిటివ్ అవ్వదు. మనము మనలా మలినాన్ని మన మనసులోను, మలినాన్ని మన పొట్టలోనూ ఉన్నప్పుడు ఆలయానికి వెళ్ళినప్పుడు ఎంత అనేజీగా ఉంటుందో అదే విధంగా మీరు చేసే పనిలో అనేజీ వస్తుంది అనమాట. అందుకని వాన్ చేసుకునే విధానం అయితే అది. మీకు సమీప దూరంలో గురువుగారు ఉంటే వాన్ చేసుకునే విధానం అది ఉంటుంది. రా మెటీరియల్ ఇట్లాంటివి ఏమైనా కావాలి అంటే నేను పంపిస్తాను. అలానే మీకు దగ్గరలో నేనున్నాను అంటే కనుక నా దగ్గర కూడా మీరు కక్కునే దానికి ఉంటుంది, నా దగ్గర కూడా మీరు వచ్చేసి కక్కుకోవచ్చు. అదే కనుక మీలో ఆ చెడు నెగిటివ్ అనేది కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మీకు ముందు కక్కేయడం ఒకటి చెప్పాను కాబట్టి వశీకరణం కావచ్చు, చేతబడి కావచ్చు, ఇంకేదైనా బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, కాలాజాదు కావచ్చు, బాగలముఖి, భానుమతి, యక్షిణి లాంటి విద్యలు కావచ్చు, ఇలాంటి మీ మీద ఏదైనా జరిగినాయా అంటే అది మీకు మీరుగా చేసుకునే దానికి లేదు. అలాంటి ఆలయాలకి మంచిగా జరుగుతూ వెళ్ళొచ్చు, కానీ అక్కడ మొత్తం పూర్తిగా వెళ్తుందని కాదు. నాలాంటి గురువుల దగ్గర అయితేనే మీకు ఖచ్చితంగా అవుతుంది. ఎక్కడైతే మీకు మీకు గుంజకుండా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మీకు మంచి చేయాలనే ఒక మనసు ఉన్నటువంటి గురువు ఎవరున్నారో వారి సందర్శించండి. అక్కడ మీకు మంచి జరిగేదానికి, మీ హరస్కోపులు ఏది రాసి పెట్టిందో మీకు అది జరిగేదానికి ముందుగా ఉంటుంది. కాబట్టి మీకు అలాంటి చేసుకుంటే కనుక మీరు అనుకున్న గోల్స్కి మీరు రీచ్ అవుతారు. ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు ఒకవేళ మందు పెట్టకపోయినా ప్రతి సంవత్సరానికి ఒకసారి అయినా సరే ఈ ఓటుక మందు అనేది మీరు స్వీకరించేసి వాంతి చేసుకోండి. అందరికి కూడా పాజిటివ్ అవుతుంది, వైరస్ లాంటివి కూడా మీ జోలు రావు. ఇలాంటి ప్రక్రియ చేసుకోవడం ద్వారా అందరూ బాగుపడేందుకు, చురుకుగా పనిచేసేందుకు, ప్రతి ఒక్కరూ పది మందికి ఉపాధి అవకాశాలు చూపించేందుకు మునుముందుగా ఉంటారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్రక్రియలు మనకి ముందు పెట్టారా లేదా అనే అవనమ్మకం వద్దు, ప్రతి ఒక్కరు వాంతి చేసుకోండి. ఇదొక్కటే నా సలహా. జై శ్రీమన్నారాయణ.